ఈ వీడియో ఇప్పుడు నీ ముందుందంటే అర్థమేంటంటే నిన్ను స్వయంగా ఈ విశ్వం ఎంచుకుందిరా. నువ్వు చాలా అదృష్టవంతుడివి. ఈ వీడియో ద్వారా విశ్వం నీకు ఒక్కటే చెప్పాలనుకుంటోంది. నీలో ఒక ప్రత్యేకత ఉంది. ఏదో ఒకటి నిన్ను ఇతరుల కన్నా ఎంతో గొప్పగా చేస్తోంది. నువ్వు సమర్థుడివి. నీవు తీసుకునే నిర్ణయాలు సరైనవే. నీవు చేసే కర్మలు సరైనవే. అందుకే నీ మంచి కర్మల ఫలితం ఇప్పుడు నీకు దక్కుతోంది. నీ భవిష్యత్తు అత్యంత ప్రకాశవంతంగా ఉందిరా. ఇప్పుడు నీ మనసులో తిరిగే ఆలోచనలు, ఆ ఆలోచనలే నిన్ను ఎత్తైన శిఖరాలకు తీసుకెళ్తాయి. విశ్వంలోని కొన్ని శక్తులు ఎప్పటికీ నిన్ను విడిచి వెళ్ళవు. నీ దివ్య దృష్టితో నువ్వు కొన్ని విషయాలు చూస్తున్నావు. భవిష్యత్తులో నీకు అత్యంత అవసరమైన కొన్ని వస్తువులు నీకు నిరంతరం అందుతున్నాయి. నీ జీవితంలో ఒక భారీ విజయం రాబోతోంది. నీ సమస్యలన్నీ ఒక్కసారిగా అంతమవుతాయి. ఏ లోపాలున్నాయో అవన్నీ ఇప్పుడు దూరమవుతాయి. నువ్వు శ్రేష్ఠుడివి. నీలో అద్భుతమైన గుణాలున్నాయి. ఇక ఆలోచనల్లో పడి గందరగోళంలో చిక్కుకోకు. ఇప్పుడు ముందుకు అడుగుపడే సమయం. నీ ప్రత్యేకతను గుర్తించే సమయం ఇది. నీలో గుణాలతో నిండిపోయావురా. ఈ విశ్వం ఈ వీడియో ద్వారా నీకొక్కటే చెప్పాలనుకుంటోంది. చాలా తొందరలోనే నీ విజయం ఖాయం. ఎంతో కష్టపడ్డావు కదా, ఎంతో ఓర్పుతో ఎదుర్కొన్నావు. చాలాసార్లు నీ సొంత వాళ్లే నిన్ను విడిచిపెట్టారు. అనేక అడ్డంకుల్ని ఎదుర్కొన్నావు. కానీ నీలో ఒక విశిష్ట గుణముంది. నువ్వు ఎప్పుడూ ముందు ఇతరుల సంతోషాన్నే కోరుకుంటావు. ఎవరినీ చిన్నచూపు చూడవు. ఎవరినీ ఓడించాలని అనుకోవు. నీలోని ఈ అద్భుత గుణం వల్లే ఇప్పుడు నీకు అపార విజయం దక్కబోతోంది. నీ జీవితం రోజురోజుకు శ్రేష్టంగా మారుతోంది. నీ భవిష్యత్తు బంగారం లాంటిది. నీ జీవితంలోని ప్రతి బాధ, ప్రతి అడ్డంకి ఇప్పుడు దూరమవుతోంది. నీ దుఃఖాలు అంతమవుతున్నాయి. నీ జీవితంలో ఒక భారీ మలుపు రాబోతోంది. విశ్వం నీకు ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటోంది. ఒకప్పుడు ఆగిపోయిన ఒక మహత్తరమైన పని ఇప్పుడు పూర్తి కాబోతోంది. ఎవరూ నీ మీద నమ్మకం పెట్టని ఆ రోజుల్ని కూడా నీవు ఓర్పుతో గడిపావు. ఎవరికీ తెలియకుండానే ఎంతోమందికి మేలు చేశావు. ఎవరైనా సహాయం కోసం పిలిస్తే నువ్వు అక్కడే ఉంటావు. అందుకే ఇప్పుడు నీ సంతోషం రాబోతోంది. నీ సమస్యలు క్రమంగా అంతమవుతున్నాయి. దుఃఖం యొక్క మేఘాలు దూరమవుతున్నాయి. సుఖం యొక్క ఉదయం ఆవిష్కృతమవుతోంది. నువ్వొక నిర్ణయం తీసుకుంటావు. ఆ నిర్ణయం సార్థకమవుతుంది. ఒక పని చేస్తావు, అది ఫలితం వైపు చేరుకుంటుంది. యావత్తు సృష్టి నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంది. నువ్వొక అద్భుతమైన సువర్ణ క్షణాన్ని చూడబోతున్నావు. సమస్యలు సుఖాలుగా మారుతాయి. ద్వంద్వాలు సౌకర్యాలుగా మారతాయి. ఇక నీ జీవితంలో నీవు కోరుకున్నదే జరుగుతుంది. నీవు ఏది సాధించాలనుకుంటావో అది సులభంగా దక్కుతుంది. అందమైన శక్తులు నీ జీవితంలో ప్రవేశిస్తున్నాయి. నీ ఇచ్చలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరడం మొదలవుతుంది. విశ్వం నీకు చెప్పాలనుకుంటోంది. నీకోసం ఈ సృష్టి, ఈ శక్తి, ఈ విశ్వశక్తి కొన్ని బహుమతులు తెచ్చింది. వాటిని ఆమోదించు. బురదలో ఉండి కూడా కమలం వికసిస్తుంది కదా.
తన ప్రత్యేకతను అందరికీ చాటుతుంది. అలాగే నీ జన్మ కూడా ఒక విశిష్ట ఉద్దేశంతోనే జరిగింది. నీ ఆభామండలం విస్తరిస్తోంది. నీ గుణాలు ప్రపంచానికి తెలిసిపోతున్నాయి. నీ చుట్టూ ఒక దివ్య కవచముంది. ఎప్పుడైనా ద్వంద్వంలో పడితే కళ్ళు మూసుకో. నీ మార్గంలో వచ్చే ప్రతి అడ్డంకి సులభంగా తొలగిపోతుంది. ఇక నీ సమస్యల అంతం మొదలైంది. నువ్వు ఒంటరివాడివి కాదు, ఒక దివ్యశక్తి నీతోనే నడుస్తోంది. పూర్తి విశ్వాసంతో ఈ పొడవైన ప్రయాణాన్ని మొదలుపెట్టు. నీలో ఒక అపూర్వ ప్రతిభ ఉంది. అతి క్లిష్టమైన పనుల్ని కూడా సులభంగా చేసేస్తావు. నీ ఉనికి ఒక్కటే చాలు ఏ పనైనా పూర్తి కావడానికి. ఎప్పుడూ నిన్ను నీవు బలహీనుడిగా భావించకు. నువ్వు పుణ్యాత్ముడివి, మంచి పనులు చేస్తావు. నీకు తొందరలోనే ఒక శుభవార్త వస్తుంది. ఆ వార్త నీ జీవితానికి సంబంధించినదే. నీకు సుఖం, శాంతి, సమృద్ధి ఇస్తుంది. నీ జీవితంలో ఒక సుఖద మలుపు రాబోతోంది. నీ ఆలోచనలు మారబోతున్నాయి. నీ మనసులో ఉన్న ఆ నీలి బాధ ఇక ముగిసిపోతోంది. చూడు, ఇప్పుడు సుఖం యొక్క ఉదయం రాబోతోంది. నీ జీవితం అంధకారం నుంచి వెలుగువైపు వెళుతోంది. ఇక ఎటువంటి కొరత, ఎటువంటి సమస్య నీ మార్గంలో అడ్డురాదు. ఇప్పటి వరకు నీవు చేసిన కష్టం యొక్క సానుకూల ఫలితం తప్పక దక్కుతుంది. నీ నుంచి జరిగిన కొన్ని తప్పిదాలకు క్షమాపణ లభిస్తోంది. నీ కోసం కొత్త దారులు తెరుచుకుంటున్నాయి. అన్ని సమస్యలు ఒకేసారి అంతమవుతున్నాయి. విశ్వం నీకు ఒక దివ్య సంకేతం పంపుతోంది. ఈ సువర్ణకాలం మొదలైంది. దీని ప్రయోజనం గరిష్టంగా పొందు. సిద్ధంగా ఉండు. మంచి సమయం వచ్చేసింది. ఈ వీడియో వరకు నీవు రావడానికి కారణం నీ కర్మల ఫలితం ఇప్పుడు నీకు దక్కుతోంది. విశ్వం ఈ క్షణంలో నీకు ఏదో ఇవ్వడానికి వచ్చింది. జాగ్రత్తగా విను, అర్థం చేసుకో. నీవు ఎంతో కష్టపడ్డావు. అనేక స్వప్నాలు అపూర్తిగా మిగిలిపోయాయి. ఇతరుల ఇచ్చలు నెరవేరుతుంటే నీ ముందు ఎప్పుడూ ఏదో ఒక సమస్య. జీవితం పోరాటాలతో నిండిపోయింది. ఆరోగ్యం కూడా బాగాలేదు. డబ్బు కొరత కూడా ఎదుర్కొన్నావు. ఒకటి తర్వాత ఒకటి బాధలు వదలకుండా వచ్చాయి. కానీ ఇక బాధపడే సమయం కాదు, సంతోషించే వేళ ఆరంభమైంది. ఒక సంవత్సరం గడిచిపోయింది. పాత రోజులు పోయాయి. ఇప్పుడు అన్నీ బాగుపడుతున్నాయి. ఈ వీడియో చూసిన తర్వాత నుంచి సానుకూల శక్తులు నీతో కలుస్తాయి. ఎవ్వరూ నీకు హాని చేయలేరు. సమస్యలు ఆటోమేటిక్గా దూరమవుతాయి. నీ శత్రువులు ఓడిపోతారు. దూర దూరంగా నీ పేరు మ్రీమోగిపోతుంది. చాలా తొందరలో ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. నీవు ప్రయాణం చేయాల్సిన ఆ ప్రయాణం ఇప్పుడు సులభమవుతుంది. నువ్వు సమోభాగ్యవంతుడవవ్వబోతున్నావు. కాబట్టి సమృద్ధిని స్వీకరించు. విశ్వం నీ చెయ్యి పట్టుకుంది కాబట్టే నీవు విజేతవవుతావు. నీ భవిష్యత్తు చాలా బంగారంతో నిండి ఉంది. ఈ క్షణంలో నీవు ఆమోదిస్తున్న ఈ సత్యాన్ని స్వయంగా విశ్వం నీ ముందు ఉంచింది. ఆ శక్తులను అనుభవించు, ఆ సంకేతాలను గ్రహించు. నీ భాగ్యం ఒక్కసారిగా మారబోతోంది. ఇక అన్నీ నీకు సులభంగా జరుగుతాయి. సత్య మార్గంలో ఇలాగే నడుస్తూ మంచి కర్మలు చేస్తూ ఉండు. వీడియో ఎలా ఉంది కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి. ఛానల్కి కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసేయండి. మళ్ళీ కలుద్దాం.